వికలాంగుల చేయూత పింఛన్దారుల మహాగర్జన సన్నాహక సదస్సు హాజరైన మందకృష్ణ మాదిగ. నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని ఏఎంకే ఫంక్షన్ హాల్లో వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం వికలాంగులకు అలాగే ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు పెన్షన్స్ పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. నాలుగు వేలు మరియు ఆరు వేలు చేయడం జరిగింది. అలాగే కండ నరాల బాధితులకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, కొత్త పెన్షన్లు ఇచ్చి వికలాంగులను ఆదుకోవాలనే ఉద్దేశంతో సెప్టెంబర్ తొమ్మిది హైదరాబాద్ లో మహాగర్జనను విజయవంతం చేయాలని చేయూత ఒంటరి మహిళల నేత గీత, బీడీ కార్మికుల చేనేత కార్మికులను కోరిన మందకృష్ణ మాదిగ.
అటువంటి కుర్చీలో పైన వచ్చి కూర్చోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఎంఆర్పిఎస్ నాయకులు కొంచెం మీరు సహకరించాలి. మిత్రులారా, వచ్చేసారి వచ్చేసారి మన కోసం సౌండ్ సిస్టమ్ అన్న, సౌండ్ సిస్టమ్ వస్తుంది. మన కోసం మాత్రమే పోరాటాలు స్వాగతం తెలియజేస్తాం. నాయకత్వం వర్ధిల్లాలి మందకృష్ణ గారి నాయకత్వం. వికలాంగులు పెన్షన్ ఇవాళ ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. వృద్ధులు వితంతు ఈ సన్నాహక సదస్సుకు విచ్చేస్తున్నటువంటి.
వికలాంగులకు తెలంగాణలో ఆరు వేలు ఇస్తామని పార్టీలు ఒప్పుకున్నాయి సార్, మీరు ఒప్పుకోండి అన్న. ఓకే కృష్ణ అన్న. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళల పిల్లలకు నాలుగు వేలు ఇస్తామని ఒప్పుకున్నాడు సార్, మీరు కూడా ఒప్పుకోండి అన్న. ఓకే కృష్ణ అన్నాడు. హైదరాబాద్లో జరగబోతుంది. ఆ హైదరాబాద్లో జరగబోయే మహాసభను జయప్రదం చేయాలని, స్వచ్ఛందంగా తరలి రావాలని కోరడం కోసం మీ బిడ్డగా, మీ అన్నగా, మీ పేద వర్గాల బిడ్డగా నేను ఇక్కడికి వచ్చాను. ఆ బహిరంగ సభ ఎందుకు జరుగుతుంది అనే విషయం ఒకటి రెండు విషయాలు చెప్తాను. పాత్రికేయ మిత్రులారా, ఒకటి, పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చిన ప్రభుత్వం హామీకి కట్టుబడి ఉండి పెన్షన్ పెంచకపోవడం, అది ప్రధాన కారణం. రెండో కారణం, గత ఆరేడు సంవత్సరాలుగా కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నాయని పెండింగ్లు ఉన్నాయి.
పెండింగ్ పెన్షన్లన్నీ వెంటనే క్లియర్ చేసి మంజూరు చేయడం. వీటితో పాటు ఇంకో ఇరవై డిమాండ్లు పైగా ఉన్నాయి. కానీ ప్రధాన డిమాండ్లు ఒకటి పెన్షన్ పెంచాలి, రెండు కొత్త పెన్షన్ మంజూరు చేయాలి. ఈ విషయంలో పెన్షన్ పెంచే విషయంలో ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే పోరాటం చేయాల్సిన అవసరం, హైదరాబాద్లో మీటింగ్ పెట్టాల్సిన అవసరం వచ్చేది కాదు. పెన్షన్ పెంచమని ఏమైనా ప్రధాన పార్టీలు అడిగితే, పెన్షన్ పెంచమని ఏదైనా ప్రధాన పార్టీలు పోరాటం చేస్తే ఈ విషయం మీద ఎంఆర్పిఎస్ దృష్టి పెట్టాల్సిన అవసరం వచ్చేది కూడా కాదు. ఈ విషయాన్ని గమనిస్తారని నేను ఆశిస్తున్నాను. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది, పెంచాల్సిన ప్రభుత్వం పెంచకపోవడం, పెంచమని అడగాల్సిన ప్రతిపక్షం అడగకపోవడం వల్ల ఈ బాధ్యత ఎంఆర్పిఎస్ తీసుకోవాల్సి వచ్చేసింది. అదే సమయంలో పెన్షన్ పెంచకపోయిన ఈ ప్రభుత్వం పక్క రాష్ట్రమైన telugu రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో కూడా తెలిసి దాని నుంచి ఒక స్ఫూర్తిగా తీసుకోకపోవడం కూడా ఇక్కడ బాధ అనిపిస్తున్నది. మూడోది, అసలు పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళంటే, పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళంటే ప్రభుత్వాలకు రాజకీయ పార్టీలకు ఎక్కడో ఒక చిన్న చూపు మాత్రం కనిపిస్తున్నది, ఒక లెక్కలేనితనం కనిపిస్తున్నది. చిన్న చూపు లెక్కలేని తనంలో వాళ్ళు ఎట్లా కనిపిస్తారంటే ఆదేశాలు ఇస్తున్నాం అన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తుంటారు. మేము పెంచితే పెంచుతాం, లేకుంటే లేదు, అది మా ఇష్టం అన్నట్టుగా ఒక లెక్కలేని తనంతో పార్టీలు ప్రభుత్వం ఎంఆర్పి ఏ అక్కడ ఎవరే అవుతుంది అంటే, ఎంఆర్పిఎస్ అంటే ఒక కుల సంఘమే కావచ్చు, కానీ వేదిక మీద ఉన్న ఒక కులం కాదు, ఒక మతం కాదు. ఈ సభలో వచ్చిన వాళ్ళు ఒక కులం కాదు, ఒక మతం కాదు. కానీ అన్ని కులాల పేదలు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ పేదల కోసం ఎంఆర్పిఎస్ పోరాటం చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే పోని ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచితే ఎంఆర్పిఎస్ ఒక కుల సంఘం ఈ పాత్ర పోషించాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఈ విషయంలోనే ప్రభుత్వం ఎక్కడ మోసం చేసింది, ప్రతిపక్ష పార్టీలు ఎక్కడ బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నాయి ముందుగా గుర్తు చేస్తున్నాను. ఇక్కడ ప్రభుత్వం కాంగ్రెస్, ఇక్కడ ప్రతిపక్షం బీఆర్ఎస్. ఇక్కడ ప్రభుత్వం కాంగ్రెస్, ప్రతిపక్షం బీఆర్ఎస్. వీళ్ళిద్దరి మేనిఫెస్టోలో పెన్షన్ పెంచుతామని ఉంటుంది.
వీరిద్దరి మేనిఫెస్టోలో వికలాంగులకైతే ఆరు వేలు పెన్షన్ ఇస్తాం, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేత కార్మికులు వీళ్ళందరికీ మేము నాలుగు వేలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ మేనిఫెస్టో మేనిఫెస్టో పెట్టేసింది. ఎప్పటి నుంచి ఇస్తామన్నారు? అధికారం ఎప్పుడు వస్తుందో అప్పటి నుంచి ఇస్తాము అన్నారు. మరి కాంగ్రెస్ అధికారం ఎప్పుడు వచ్చింది? ఇరవై నెలలు దాటిపోయింది. కాంగ్రెస్ అధికారం వచ్చి ఇరవై నెలలు దాటిపోయినా పెన్షన్ పెంచుతామన్న మాట కట్టుబడి లేదే. ఇరవై నెలలు, ఒక నెల కాదు.